Hi friends, welcome to Maima channel. ఏంటి బట్టల కుప్ప అంతా వేసుకొని కూర్చుంటున్నాను అనుకున్నారండి? ఇవన్నీ నైటీస్ ఉంటాయి కదా, పాత నైటీలు. ఈ ప్యాటర్న్లో చూడండి, ఇది 350 పెట్టి కొనుక్కున్నా. ఇవి చూడండి, ఇక్కడ పెయింట్ అంటుంది కొద్దిగా. సో అందులో ఇంకోటి పాతగా అయిపోయింది. మెయిన్ ఏంటంటే పాతగా అయిపోయింది. సో నేను ఏం చేస్తానంటే ఇట్లాంటివన్నీ కూడా కట్ చేసి మంచిగా ఇట్లా లంగాలు కుట్టుకుంటానండి. మనము లోపల వేసుకోవచ్చు అనమాట, చక్కగా నైటీ లోపల కానీ శారీస్ లోపల కూడా వేసుకోవచ్చు. ఇట్లా పెట్టికోట్స్ మనము లోపల యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే పాత అయిపోయిన మోడల్స్ మనం ఇంకా వెయ్యము, కొత్త కొత్త నైటీలు కొనుక్కోవాలనుకుంటాం, పాత నైటీలు అసలు వేయాలనిపించదు. సో ఎందుకు వేస్ట్ చేయాలంటే ఒక్క లంగా బయట పెట్టికోట్ 100 రూపీస్ ఉంది. సో ఈ విధంగా చేసుకోండి, పాత నైటీలని మనం లంగాలుగా మార్చుదాం. ఫ్రెండ్స్, నాకు మీరు ఏదైనా వీడియో నచ్చితే మాత్రం డైరెక్ట్ కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మాకు ఇలాంటి వ్లాగ్ కావాలి, లేదంటే ఇలాంటి వీడియో కావాలి. కొంతమంది అయితే మంచిగా బంగ్లాదేశ్ వీడియో మళ్ళీ మళ్ళీ చెయ్యండి, లేదంటే ఉప్మా వీడియో మళ్ళీ మళ్ళీ చెయ్యండి. అండ్ అంటే ఆల్రెడీ ఉన్నాయి, సో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అనమాట, అలాంటి కొంచెం మార్కెట్స్ అట్లా చెయ్యండి అనేసి. సో మీరు కూడా మీ ఇష్టమైన వీడియో ఏమన్నా ఉంటే మీ సజెషన్స్ కానీ కొద్దిగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ కమెంట్స్ ద్వారా. అండ్ ఒక లైక్ కూడా కొట్టండి. అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా వీడియో పడంగానే చూసి కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ నైటీ ఉంది కదా, జస్ట్ ఇట్లా పరుచుకోవాలన్నమాట. ఇట్లా పరుచుకుంటే మనకు ఆల్రెడీ ఇది లంగా షేప్లోనే ఉంటుంది, సో పెద్ద రిస్క్ ఏమి ఉండదు. అండ్ మన ఓల్డ్ లంగా ఉంటుంది కదా ఒకటి, పెట్టికోట్ అనొచ్చు, లంగా అనొచ్చు, స్టైల్గా పెట్టికోట్ అందాం మనం, వినడానికి బాగుంటుంది కొంచెం. ఇట్లా మన సైజ్ చూసుకోవాలన్నమాట. మన పెట్టికోట్ ఇంతవరకు వచ్చింది. ఇలా లంగా సైజు వేసుకున్న తర్వాత జస్ట్ చాక్ పీస్ తోటి జస్ట్ 1 ఇంచ్ మనకు పట్టి పట్టి ఉండేటట్టుగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. అండ్ మీకు ఇంకోటి ఏం తెలుసా ఫ్రెండ్స్, ఈ పైన పార్ట్ ఏదైతే ఉందో ఇది కూడా వేస్ట్ కాకుండా మీకు నైటీ లోపల ఒక పెట్టికోట్ల ఇది కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది పైన వేసుకోవచ్చు, ఇది కింది వేసుకోవచ్చు. ఎక్కడ కూడా బట్ట అనేది వేస్ట్ అవ్వదు మీకు. ఇంకా బాగా గుడ్ ఐడియా అండి, చాలా బాగుంటుంది ఇట్లా ఐడియా. అయిపోయింది, 2 ఆపరేషన్ అయిపోయింది. ఇదేమో బాడీ పార్ట్ అండ్ ఇదేమో లంగా పార్ట్, రెండు కూడా కట్ చేసేసినాం. కట్ చేసేసినాం కదా, ఇది మంచిగా ఇది లోపల వేసేసుకోండి. ఇట్లా ఇది వేసుకొని నైటీ వేసేసుకోండి. అండ్ ఇదేంటంటే లంగా పార్ట్ వచ్చేసింది మనకి. అంటే పాత లంగాలను ఇలా నైటీస్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. చూడండి, లంగా సైజులో వచ్చేసింది మంచిగా. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మనం కొంచెం ఇక్కడ కొద్దిగా ఇట్లా కొంచెం ఆపరేషన్ చేయాలా, చేసేసి పట్టి పట్టి పెట్టుకోవాలన్నమాట. ఒక నాడ పెట్టుకోవాలి కదా మనం ఇట్లా.
ఇట్లా ఒక పట్టి పెట్టేసుకోవాలన్నమాట. పట్టి పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి రౌండ్ అప్లో మొత్తం. మీకు ఇష్టం లేదు, నడుము చాలా చిన్నగా ఉంది, కొంతమంది నడుము చాలా చిన్నగా ఉంటుంది. సో వాళ్ళు మాత్రం ఈ సైడ్ నుంచి ఇట్లా కట్ చేసుకొని ఈ సైడ్ నుంచి ఇట్లా కట్ చేసుకోవాలి. ఎక్కువ బ్రాడ్గా ఉంటే కూడా ఏం ప్రాబ్లం లేదు, మనకి ఎగ్జాక్ట్గా ఉండాలనుకుంటే మాత్రం ఇట్లా కట్ చేసుకోండి. అట్లా కట్ చేసి ఇట్లా పట్టి పెట్టి ఇట్లా స్టిచ్ చేసేసుకుంటా నేను మొత్తం రౌండ్ అప్లా చేసేసుకుని ఒక నాడ పెట్టేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఒక పెట్టికోట్ అయిపోయింది. ఇది కూడా ఒక పెట్టికోట్, సేమ్ నైటీఎసే, ఇది కూడా నైటీయే. చూడండి, దీనికి కూడా ఒక నాడ పెట్టేసిన, ఒక పట్టి పెట్టేసిన. అండ్ ఇంకోటి ఏం చేసిన అంటే ఈజీగా ఉండడానికి కోసం ఇట్లా రబ్బర్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు మనం, ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చు ఈ పట్టీలా. ఇట్లా పట్టి చేసి సేమ్ ఇదొక పెట్టికోటు. చూసినారు ఎంత బాగున్నాయి పాత నైటీలతో మంచి లంగాలు. మనకి లంగాలు సేవ్ అవుతాయి, ఏదే బయటికి వెళ్ళే లంగాలు సేవ్ అవుతాయి. ఇట్లా రబ్బర్ కూడా వేసుకోవచ్చు. ఇంకోటి ఈ మధ్యన ఏంటంటే నాలాంటి కళ్ళు లేని కబోర్డులకు ఇలాంటిది ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చింది, సూది పెట్టుకోవడం అనమాట. ఈజీగా ఎవరిని అడగాల్సిన పని లేదు, మనం ఊరికే సూది పెట్టి దారం పెట్టి అని. మంచి ఎవరైనా సరే ఇగో ఒక ఇన్స్ట్రుమెంట్ టైలర్ షాప్లో కొనుక్కోండి, 10 రూపీసే. ఫస్ట్ ఏం చేయాలంటే ఇట్లా కళ్ళద్దాలు పెట్టుకోవాలా నాలాగా పెట్టేసుకుని ఫస్ట్ ఈ చిన్నది ఉంటుంది కదా ఈ ముంగడిది తోక, దాన్ని దీంట్లో ఇన్సర్ట్ చేయాలి. ఇట్లా చేసిన తర్వాత ఇది ఉంటుంది కదా, దీంట్లోకి దారం అనేది పెట్టాలన్నమాట. ఇది చాలా బాగుంది ఇన్స్ట్రుమెంట్, ఎవరిని అడగట్లేదు ఇప్పుడు నేను సూదిలో దారం పెట్టి అది పెట్టి ఇది పెట్టి అని. ఇగో నేను ఇట్లా పట్టుకోవాలా కొంచెం, ఈ దారాన్ని ఇందులోకించి ఇట్లా లాగాలి. అయిపోయిందా? ఎవరిని అడిగే పని లేదు, హాయిగా దారం పెట్టేసుకోవచ్చు. ఇట్లా కొద్దిగా మలిచేసుకొని పట్టి పెట్టేసుకుందాం. ఎంత పట్టి, మెషిన్ ఉంటే మెషిన్, లేదంటే సూది. ఎండింగ్కి వచ్చేసరికి మాత్రం కొద్దిగా ఇట్లా క్రాస్గా మడుచుకొని ఎండ్ చేసేసేయాలి మంచిగా. ఇట్లా కొద్దిగా ఏంటంటే మనకి క్రాస్ లంగాలాగా మంచి డిజైన్ వస్తుంది. ఇట్లా దీన్ని స్టిచ్ చేసేటప్పుడు చేసేసుకోవాలి మనం. అయిపోయింది, ఎండింగ్ వచ్చేసింది, అయిపోయింది లాస్ట్.
ఇది మనం ఇప్పుడు బొందు పెట్టుకోవాలి, లంగా నాడ. అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది. మన న్యూ లంగా మనకి వచ్చేసింది, న్యూ పెట్టికోట్ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే, ఇన్ఫర్మేటివ్ అనుకుంటే ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ చేయండి. అంటే నా మీద మీకు ఎంత ప్రేమ ఉన్నదని ఆ కామెంట్ ద్వారానే తెలుస్తుంది నాకు. అండ్ అంతే, ఎప్పట్లాగానే నేను కమెంట్ పెట్టమంటే మీరు పెట్టారు, ఎందుకు పెట్టాలి, మాకేంటి అంటారు. కాదు ఫ్రెండ్స్, మీ ప్రేమ అనేది నాకు తెలియాలి అంతే. Thank you, bye. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.